ఒక క్వశ్చన్, ఇప్పుడు మనం ఏదైనా ఒక టాపిక్ని మనం నేర్చుకుంటున్నాడు పిల్లవాడు, వాడికి 10 రకాల క్వశ్చన్స్ వస్తాయి. అడ్వాంటేజ్ చెప్తున్నా. ఆ టీచర్ని 10 రకాల క్వశ్చన్స్ అడిగితే కొన్ని క్వశ్చన్స్ని గేలి చేయొచ్చు, ఎగతాళి చేయొచ్చు ఈ క్వశ్చన్ అని. లేదా టీచర్కి ఆ క్వశ్చన్ తెలియకపోవచ్చు, ఆన్సర్ తెలియకపోవచ్చు. ఒక్కొక్క టీచర్ ఒక్కోలా ప్రవర్తిస్తారు.
హ్మ్.
ఒక మంచి టీచర్ ఏమవుతుంది అంటే దాన్ని అర్థం చేసుకుని అతను తెలియకపోతే ఆ క్యూరియాసిటీని చంపకుండా నెక్స్ట్ డే తెలుసుకుని చెప్తారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. కొంతమంది ఏం చేస్తారంటే, ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఇలాంటి క్వశ్చన్స్ అని చిరాకు పడతారు. సో అప్పుడు ఈ ఆలోచన, క్యూరియాసిటీ ఆగిపోతుంది.
హ్మ్.
మీరు ఒక పని గురించి మీరు తిడుతుంటే మీ దగ్గరికి ఎందుకు వస్తారండి?
అవును.
ఆపేస్తారు కదా. సో అదే జరుగుతుంది వ్యవస్థలో. సో కానీ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మీకు వచ్చేటువంటి ప్రతి క్వశ్చన్లో కూడా జస్ట్ అది నేర్చుకోవచ్చు. ఆ క్వశ్చన్లో ఉన్నటువంటి శాంక్టిటీ కానివ్వండి, ఆ క్వశ్చన్లో ఉన్న లాజిక్ కానివ్వండి, అది పిల్లవాడు అర్థం చేసుకోవడానికి చుట్టుపక్కల ఉన్నాయి.
హ్మ్.
చుట్టూ నాలెడ్జ్ ఉందండి, అద్భుతమైనటువంటి వ్యవస్థ ఉంది ఈ రోజున. దాన్ని యాక్యురేట్గా, ఆనెస్ట్గా, జెన్యున్గా ఉపయోగించడం మీరు మొదలు పెట్టగలిగితే అద్భుతం అండి.